హరిశ్చంద్ర, ఇప్పుడు నా చేతి ఇరికితివి. కావున ఇప్పుడే నా కుమార్తెలైన మతాంగ కన్యలను సృష్టించి నీపైకి ఉసిగొలిపి నీకు రారాని కష్టములు పెట్టుతున్నాను చూడరా. జై శంకర పరమేశ్వర. ఓ జై శంకర పరమేశ్వర.
పుట్టినాము తండ్రి, పుట్టినాము.
కుమార్తెలారా, కావున ఇచ్చటికి మీతో సృష్టించినటువంటి కారణం ఏమిటో తెలియనా?
ఏమిటి తండ్రి?
మనటువంటి వన ప్రాంతమునకు హరిశ్చంద్రుడు అనబడిన వాడు వచ్చి ఉన్నాడు.
ఆ సత్య హరిశ్చంద్రుడా తండ్రి?
చెయ్, ఎవడు సత్యాత్ముడు?
మీకన్నా సత్యాత్ములు ఎవరున్నారు తండ్రి?
కావున అతని వద్దకు వెళ్ళి గల్లత్తుగా నాట్యము కావించి కోరరాని బహుమతులు కోరవలేను.
నాట్యము గావించి అవి ఏమిటి?
ఏమనగా హేమ కిరీటము, భూచక్ర గొడుగులు, మెడలో ఉన్నటువంటి రవ్వల హారము, పట్టప కత్తి, శిఖాముద్రిక, మీతో వివాహమాడమని అడగండి.
అది అది ఇవ్వకున్నను, అది ఇవ్వకున్నను, అది ఇవ్వకున్నను, అది ఇవ్వకున్నను, మరి మా కులగోత్రములు అడిగినను,
కులగోత్రములు అడిగిన మతాంగ కులాంగలమని చెప్పండి.
మరి మమ్మల్ని కొట్టినా తిట్టినను
ఓని నోలకు వెయ్యి చిలుకలు చేయడానికి చూడనే ఉన్నానమ్మా.
తండ్రి, ఆ హరిశ్చంద్ర చక్రవర్తి ఎచ్చోటనున్నాడో మాకు త్రోవ తెలియదు కదా.
అవును కదా,
మరి మాకు త్రోవ చూపించడానికి మా వెనువెంట ఎవరినైనా పంపించండి.
ఆ అలాగనే పంపిస్తున్నాను. శిష్య
గురువుగారు,
రారా తొందరగా.
గురుగారు,
ఆ అటు చూడరా, ఒక్కసారి చూడరా.
గురువుగారు, ఎవరు ఇల్లంతా?
ఆ నా కుమార్తెలు, నా కుమార్తెలు.
కాదు గురువుగారు, నీ బిడ్ల నీకు పెళ్ళే లేదు కదా, బిడ్లు ఎప్పుడు పుట్టిస్తువే?
అవును. ఆ అహే, సంకల్పము చేత సృష్టింపబడిన వారు వీళ్ళు.
గురువుగారు, ఎప్పటి నుంచి నేర్చుకున్నా ఇట్లా పనులంతా నువ్వా?
ఆ ఎవరు?
నువ్వే అయ్యా నేర్చుకున్న గురు దొంగ బిడ్డలు పుట్టించేది నీకు.
ఏమిటి
ఇట్లా దొంగ బిడ్డలు పుట్టించి యా నేర్చుకున్నా?
ఏమిటి? మూర్ఖుడా, కాదురా, సంకల్పము చేత సృష్టింపబడిన వారని చెప్పాను.
ఓ సూట్ కేసిన వీళ్ళనే.
ఏ సృష్టింపజేశాను, సృష్టింప.
సరే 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 సరే. దా కాదు గురువు గారు, ఇన్ని రోజుల నుంచి నీ దగ్గర శిష్యత్వం చేస్తున్నావు కదా, నీకే పెళ్లి కాలా, నాకు పెళ్లి లేదా?
అవునవును అవునవును. లేదు.
నాకు ఇట్లా పెళ్లి పుట్టించి నేర్పించా.
ఆహా, ఇప్పుడు కాదు. హరిశ్చంద్రుడు మన వన ప్రాంతానికి వచ్చి ఉన్నాడు. వీరిని తీసుకుని వెళ్ళి ఆ హరిశ్చంద్రుడు చూపించు. కార్యము చక్క పెట్టుకొని వచ్చిన పిదప అన్ని కార్యములు నీకు నేర్పిస్తున్నాను.
గురువుగారు, ఒక సందేహమా.
ఆ ఏమిటో?
ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు గురువుగా ఉండవు, నేను శిష్యునిగా ఉన్నా.
అవునవును,
ఇంక నుంచి మనకు ఆ బంధం వద్దు, వద్దు, గురు శిష్య బంధం వద్దు, వద్దు.
వద్దు. ఆహా, ఇంకేం చేద్దామా?
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి సినిమా చూపిస్తామా అమ్మా, నీకు సినిమా చూపిస్తామా అమ్మా, చిన్న చిన్న కట్టిస్తామా అమ్మా మామ.
ఈ రోజు నుంచి ఎవర్రా ఎవర్రా ఎవరు నీకు మామ?
అర్థం కాలా? మామ మామ మామ.
ఎవరు ఎవరు ఎవరని మాట్లాడుతున్నావురా? గురువు ఎవరని మాట్లాడుతున్నావు?
వీళ్ళు నీకేమవుతారు?
మూర్ఖుడా,
ఈ రోజు నుంచి
వీరిని తోడుకొని వెళ్ళి వన ప్రాంతములో ఉన్నటువంటి హరిశ్చంద్రుని చూపించుకొనిరా.
గురువుగారు,
మార మాట్లాడినా నీ జ్ఞానకమై తీలుకలు చేయనా.
గురువుగారు
కుమార్తెలారా, వీరికి తగిన బుద్ధి చెప్పండి.
తండ్రి,
కాదు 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 పో.
అలాగే తండ్రి.
అయ్యా
సేవక, ఆ హరిశ్చంద్ర చక్రవర్తి ఎచ్చోటనున్నాడో మాకు త్రోవ చూపించుము.
సేవక.
చూపించాలి మీకే?
అవును సేవక.
అవును సేవక,
కాదు, చూపిస్తేమో చూపిస్తాను. మీరు ఇంత బాగున్నారు కదా, మీకు పెళ్ళిళ్ళు ఏమన్నాయనయ్యా?
కాదు సేవక, మేము అలాగే పుట్టాము, అలాగే పెరిగాము.
మా తండ్రి గారు ఇప్పుడే.
మాకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి సేవక?
ఇప్పుడు పుట్టారు, అప్పుడే పెరిగిపోయినారా?
అవును సేవక.
పెళ్ళిళ్ళు ఎట్లయితే అంటున్నారా?
అవును సేవక.
బిడ్డలు ఎంతమంది?
ఏయ్, పెళ్లి కలదంటే బిడ్డలు ఎలా పుడతారా?
మరి ఓవర్ సీమ వాళ్ళు ఎట్లుంటారు
తొందరగా త్రోవ చూపించమ్మా.
చూపించల్లా? ఆ మహారాజు ఎక్కడున్నా అంటే అనగనగనగనగనగ కాకులూరి కారడి.
భావము చిన్నగా, మాట పెద్దగా.
మాట పెద్దగా.
ఓ మాట చిన్నగా చెప్పల్లా?
ఏయ్, మరీ చిన్నగానేనా?
అయ్యా నువ్వే కదా బాబు చిన్నగా చెప్పండి నువ్వే
మామూలుగా.
మామూలుగా. మహారాజు ఎక్కడున్నా అంటే కాకుల దూరని కారడివి, చీమల దూరని చిట్టడివి,
ఆహా.
చీమలే దొరకకపోతే మేమెలా వెళ్తాము సేవక?
మేమెలా ఉంటాం సేవక?
ఆడు సీకు బదుల మధ్యలో పెద్ద వంక,
అయ్య బాబోయ్, భూలోకంలో బంకలు కూడా ఉన్నాయా?
వంక కూడా పెద్దదిగా ఉంటాయి సేవక.
వంకలుంటాయ్యా. ఆ వంకలోకి మీరు ఒకరు వచ్చినారనుకో, నేను వంకలు ఇట్లా కూర్చొని ఉంటా. వస్తే ఓవర్ ఎక్కి చెక్కి చెక్కి చెక్కించి పంపించేదే.
అయినా సేవక, వంకలింటి చెట్లింటి పుట్టింటి మేమెలా వస్తాము?
సేవక,
గగన మార్గాన పుష్పక విమానంలో వస్తున్నాము.
గగన మార్గంలో పుష్పక విమానంలో వస్తున్నాము.
నువ్వెలా వస్తావు సేవక?
నువ్వెలా వస్తావు సేవక?
ఓ మీరు పైన పుచ్చుకలో వస్తారా?
నువ్వు
నువ్వెలాగొస్తావు?
ఏ మీ మీద నయం టికెట్ ప్రయాణం అనుకుంటారేమే, మనంతా ఫ్రీ బస్సు.
ఎలా వస్తావు సేవక?
ఎలాగొస్తావు?
ఎట్లంటే మీరు పైన పుచ్చుకలో పోతారు కదా, నేను మీ కాలు పట్టుకుని పైకి వచ్చేస్తా.
ఛీ,
ఆడవాళ్ళు కాదు.
ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకోవడానికి సిగ్గుగా లేదు?
ఆడోళ్ళు కాలు పట్టుకుంటేనే జమకి జమ లసుకుంటప్పా. కానీ.